అందరికీ నమస్కారం అండి. ఇది వెంచర్, ఇది ఒక పట్టణానికి దగ్గరలో ఆ వెంచర్ కోసం అని చెప్పిలో ఉన్న చెట్లను మొత్తం బీకిచ్చేసారు. ఇది నేను ఇందాకనే చెప్పాను, మనకు చెట్టు వాటంతట అవే పెరుగుతాయి, మనం ఏం పెంచుతున్న పెంచేది ఏం లేదు, మనం కష్టపడుతుంది ఏం లేదు. కానీ ఉన్న చెట్లను మనసుకుంటూ వెళ్తున్నాం, వేల చెట్లు వందలను తీస్తున్నాం, కానీ ఒక్క కూడా మనం నాటట్లేదు. ప్రతి కిలోమీటర్లో ఒక్కొక్క దగ్గర వెంచర్లు అనేవి డెవలప్ అవుతున్నాయండి మన ప్రజెంట్ ఇన్ తెలంగాణ. అందుకని అధిక వృష్టికి ఇది ఒక కారణం. ఇది మనం చెట్లను పెంచిన పర్లే కానీ ఉంట్లను తీసుకోవడం అనేది చాలా దూరం. ఇది వెంచర్లు కాదు, భూములు పచ్చగా ఉండాలి. వ్యవసాయం పచ్చగా ఉంటేనే మగ్గగలుగుతాం. వెంచర్లు ఒకటే కాదు, వ్యవసాయం అనేది ఒక అతిపెద్ద పరిశ్రమ. వ్యవసాయాన్ని మనం తీసుకే ఇలాంటి ఉన్న పొలాలను ప్రతి పొలం మనకు పొలాలని అనవసర వెంచర్లు వేసి పట్టణాభివృద్ధి పేరుతోటి ఈ వెంచర్లు చేసి ఉన్న చెట్లను పీకు చేస్తే అధిక ఉష్ణోగ్రతలు పెరిగి ఈ వర్షపాతాలన్నీ తగ్గిపోతాయి, ఎడారిగా మారే ప్ర ప్రభావం ఉంది.